నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేసిన జనసేన మహిళా నేత బార్లపూడి క్రాంతి. క్రాంతి మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు. జన సైనికులకు నేడు పెద్ద పండుగ. అన్నదానాలు, మెడికల్ క్యాంపులు, రక్తదానం, నిత్యావసర సరుకులు పంపిణీ, అన్ని విధాల సేవా కార్యక్రమాలు జన సైనికులు చేపడుతున్నారు. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఇస్తారని వార్తలు వస్తున్నాయని మీడియా ప్రతినిధులు అడగ్గా, పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో, ఆదేశాలతో ఏ పదవి ఇచ్చినా న్యాయం చేయాలనే ఆలోచనతో ఉన్నానని బార్లపూడి క్రాంతి మీడియా సమావేశంలో తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మనందరి తరఫున నేను ఆ, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే జన సైనికులందరికీ పెద్ద పండగ లాంటిది. ప్రతి ఊరు ఊర్లోనూ కూడా చాలా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఎన్టీవీ ఎన్టీవీ
అన్నదానం కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, పళ్ళు పంచడం పిల్లలకి కానీ ఏదైనా సరే ఆయన పేరు చెప్పుకుని ప్రతి ఒక్కళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరఫున happy birthday. Thank you. Pawan Kalyan గారు చెప్తారు కదండి, నేను వెయిట్ చేస్తున్నాను.
అది కాదు మేడం, మీ ఉద్దేశం.
అంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఆయన నన్ను గుర్తించి వర్క్ ఇస్తే నేను చేయడానికి రెడీగా. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏ బాధ్యత అప్పచెప్పినా నేను చేయడానికి రెడీగానే ఉన్నాను. కళ్యాణ్ గారు చెప్పారంటే నేను వెళ్ళటానికి రెడీగా.
ఓకే తల్లి, Thank.
ఓకే.